ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వేడి మరింత పెరగనుంది. రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే షెడ్యూల్ ప్రణాళికను సిద్ధం చేసింది. ఇరవై ఇరవై ఐదు అక్టోబర్ పదిహేను నాటికి వార్డుల పునర్విభజన పూర్తవ్వాలని, అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదిహేను వరకు ఓటర్ల జాబితాను తయారు చేస్తామని, తర్వాత నవంబర్ పదహారు నుంచి ముప్పై వరకు పోలింగ్ కేంద్రాలు, ఈవీఎంల సన్నాహాలు జరుగుతాయి. డిసెంబర్ పదిహేను నాటికి రిజర్వేషన్లను ఖరారు చేస్తారని వెల్లడించారు. ఇక డిసెంబర్ చివరి వారంలో రాజకీయ పార్టీలతో సమావేశాలు జరగనున్నాయి. జనవరి ఇరవై ఇరవై ఆరులో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదల, అదే నెలలో పోలింగ్ నిర్వహించి ఫలితాలు ప్రకటిస్తారు. ఈ ఎన్నికల్లో గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు, మున్సిపాలిటీలకు ఎవరు అధికారం సాధిస్తారన్నది చాలా కీలకం. అధికార పార్టీ మరోసారి తన బలాన్ని చాటుకోవాలని చూస్తుండగా, ప్రతిపక్షాలు మాత్రం ఈ ఎన్నికలను శక్తి ప్రదర్శన వేదికగా మలుచుకోవాలని ప్లాన్ చేస్తున్నాయి. కాబట్టి ఈ జనవరి ఎన్నికలు కేవలం స్థానిక సంస్థలకు మాత్రమే పరిమితం కాకుండా రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు రిహార్సల్స్గా నిలుస్తాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.